కోడుమూరు గ్రామ పంచాయతీలో తాగునీటి సమస్య ఎక్కువగా ఉన్నది. అదేవిధంగా తాగునీటి వలన వచ్చే రోగాలను అరికట్టేందుకు గ్రామ పంచాయతీ తరపున కోడుమూరులో ఉన్న ప్రతి మినీ ట్యాంక్ని క్లీన్ చేయడం జరిగింది. అదేవిధంగా 15 రోజులకు ఒకసారి 6 ట్యాంకులని శుభ్రపరుస్తున్నాము, క్లోరినేషన్ చేస్తున్నాము. ప్రతిరోజు క్లోరినేషన్ చేసి నీటిని విడుదల చేస్తున్నాము. అదేవిధంగా హంద్రీ నదిలో ఉన్నటువంటి 2 రింగు బాయిలలో ఉన్నటువంటి పూడిక తీసివేతను కూడా మేము చేస్తున్నాము. దానివలన మంచినీటి సరఫరా చేయుటకు సౌకర్యంగా ఉంటుంది. ఎక్కువ శాతం ప్రజలు నీటిని విడుదల చేసినప్పుడు కాలువల్లో వేయడము, నీటిని వృధా చేస్తున్నారు. దయచేసి మీ కోడుమూరు ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, మన నీటిని వదిలినప్పుడు మనం పొదుపుగా వాడుకుంటే ఇంకొక లైన్ వదలడానికి మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ సహకరించాలి. తగినన్ని నీటిని పట్టుకున్న వెంటనే కుళాయిని కట్టివేయవలను. అదేవిధంగా నీటిని కాచి వడబోసి తాగాలని కోరుకుంటున్నాము. హంద్రీలో ఇసుక లేనందువలన నీటి తీవ్రత చాలా ఎక్కువగా ఉన్నది. దాన్ని అధిగమించాలంటే ఇక్కడ గ్రామ పంచాయతీ పని లేదా పోలీస్ శాఖ వారి పని, అధికారుల పని మాత్రమే కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత. ప్రజలందరూ మంచినీటి కొరకు హంద్రీలో మోటార్ల దగ్గర ఇసుక తరలిపోతున్న దాన్ని అడ్డుకునడం వలన, మనం ప్రతి ఒక్కరం కృషి చేయడం వలన మనకి తాగునీటి సమస్య కొంతలోనైనా తగ్గుతుంది. కోడుమూరులో అతిపెద్ద సమస్య త్రాగునీటి సమస్య. ఇప్పుడున్న ప్రభుత్వమైనా చొరవ తీసుకొని గాజులదిన్న ప్రాజెక్టు నుండి పైప్ లైన్ ద్వారా కోడుమూరుకి శాశ్వత నీటి పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాం.